రాష్ట్రంలోని హాస్టళ్లలో మెరుగైన వసతులు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అన్నారు. హాస్టళ్లలో పూర్తిగా పర్యవేక్షణ లోపం కనిపిస్తుందన్నారు. విద్యార్థుల మృతిపై పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని ఎస్సీ హాస్టల్ను బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత సందర్శించారు. ఇటీవల హాస్టల్లో ఒకే గదిలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న ఇద్దరు పదో తరగతి విద్యార్థుల మృతిపై ఆమె సంతాపం వ్యక్తం చేశారు. వారి బలవన్మరణానికి గల కారణాలపై ఎమ్మెల్సీ కవిత ఆరా తీశారు. అధికారులను అక్కడి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ధైర్యంతో ఉండాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆమె ఇదొక దురదృష్టకరమైన సంఘటన అని తెలిపారు. హాస్టల్లో పూర్తిగా పర్యవేక్షణ లోపం కనిపిస్తుందని, సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని అన్నారు. మృతి చెందిన విద్యార్థుల కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగంతో పాటు నష్టపరిహారాన్ని కూడా ఇవ్వాలని కోరారు.
ప్రైవేట్ కళాశాలలో జరిగినటువంటి ఒక విషాదకరమైనటువంటి సంఘటన, ఇద్దరు ఆడపిల్లలు పదో తరగతి చదువుతున్నటువంటి ఆడబిడ్డలు ఇద్దరు కూడా సూసైడ్ చేసుకొని చనిపోవడం. ఇక్కడ చూస్తున్నటువంటి పరిసర ప్రాంతాలు అన్నీ కూడా కొద్దిగా అనుమానాస్పదంగా ఉన్నాయి. మరి పోలీస్ వాళ్ళు తక్షణమే మంచిగా ఇన్వెస్టిగేషన్ తరోగా చేసి దోషులు ఎవరన్నది నిర్ధారించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఎక్స్టర్నల్గా బయట నుండి ఎవరో వచ్చారు అనేటటువంటి అనుమానాలు కూడా చెప్తున్నటువంటి నేపథ్యం కనబడతా ఉంది. కాబట్టి యాజమాన్యం కూడా ఈ అంశంలో సంపూర్ణంగా పోలీసులకు సహకరించాలి. పోలీసు వాళ్ళు పారదర్శకంగా మరి ఇన్వెస్టిగేషన్ చేసి తక్షణమే రిజల్ట్ ఇవ్వాలి. ఏంటంటే పదవ తరగతి చదువుతున్నటువంటి పిల్లలు మరి వాళ్ళు ప్రెషర్కి తట్టుకోలేక ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటున్నారా, లేకపోతే ఇంకేదైనా జరిగిందా, ఈ పరిస్థితులకు కారణం ఏంటి, మన పిల్లలు సేఫ్గా ఉన్నారా లేదా, ఇటువంటి భయాందోళనలు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి ప్రభుత్వం తక్షణమే పాజిటివ్ చర్యలు తీసుకోవాలని చెప్పి తెలంగాణ జాగృతి పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.